హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం రంగనాయకమ్మ గారు రచించినటువంటి చుట్టాలు అనే కథను వినేద్దామండి. ఇంకా ఆ కథలోకి వెళ్ళిపోదామా? మళ్ళీ చుట్టం, పాడు చుట్టాలు. ఆ మాటలకు వరలక్ష్మి పైకి అనలేదు కానీ అన్నట్టే వినిపించింది రామ్మూర్తికి. ఈసారి వచ్చే చుట్టం అతని స్నేహితుడు. ఐదారేళ్లయింది రామ్మూర్తి నారాయణను చూసి. కాలేజీ రోజుల్లో గాని తర్వాత గాని రామ్మూర్తికి నారాయణతో గాఢమైన స్నేహం లేదు కానీ ఒకరిని గురించి ఒకరు ఎక్కడుంటున్నారో ఏం చేస్తున్నారో కాస్త వివరాలు తెలుసు. రేపు సాయంత్రం వస్తాడనుకుంటున్నాను అని విన్నావా అన్నట్టు రామ్మూర్తి ఉత్తరం మడుస్తూ భార్యకేసి చూస్తాడు. రానివ్వండి, వద్దంటే మానేస్తారా అని మొహం చిట్టించుకొని భుజం మీద పిల్లాన్ని మంచం మీద పడుకోబెట్టి జోకొడుతూ కూర్చుంది వరలక్ష్మి. స్నేహితులు కూడా రాకూడదంటావా? మంచి చెడ ఉండక్కర్లేదు ఇక అన్నాడు రామ్మూర్తి వెటకారంగా. వరలక్ష్మి తిరుగుబాటు చేస్తే ధరించినట్టుగా నేనిప్పుడేమన్నాను అంటూ ఉండగానే ఆమె కంఠం వణికింది, మాట్లాడలేకపోయింది. రామ్మూర్తి ఇరుక్కున పడ్డట్టయ్యాడు. వాళ్ళిద్దరికీ అంత చిన్న విషయం మీద అంత ఘర్షణ జరగడానికి కారణాలు చాలా ఉన్నాయి. వారానికో చుట్టం ఉన్నా దిగాల్సిందే వాళ్ళింట్లో. ఆసుపత్రికో, కోర్టుకో, ఉద్యోగానికో, ఇంకో దానికో. టీచర్ పనిచేస్తున్న రామ్మూర్తికి వెనకాల ఒక ఎకరం పొలం లేకపోతే ఏం చేసేవాడో కానీ ఇప్పుడు మాత్రం ఏడాదికి బడ ఐదారు బస్తాల ధాన్యం వస్తుంది. ఆ ఆస్తితో అతను బంధువులని మేపక తప్పడం లేదు. వాళ్ళింటికి వచ్చిపోయే వాళ్ళలో స్నేహితులు ఎప్పుడో గాని ఉండరు, అంతా బంధువులే. అంతకు ముందు ఆ బంధువు లెక్కడ పుట్టింది పెరుగుతున్నారో తెలియకపోయినా వీళ్ళ ఊరొచ్చేటప్పటికి ఎక్కడ లేని బంధుత్వాలు పుట్టుకలు గుర్తొస్తాయి. ఒక చుట్టం వచ్చి వెళ్ళాడంటే భుజాల మీద నుంచి పెద్ద బరువు దించుకున్నట్టు ఉంటుంది. వరలక్ష్మికే కాదు, రామ్మూర్తికి కూడా. వరలక్ష్మికైతే ఒక్కోసారి చుట్టం వదిలి వదిలి తింటున్నాడు, ఏదో దెయ్యం పట్టి వదిలినట్టే ఉంటుంది. ఇంటికొచ్చిన మనిషికి ఒక పూటో రెండు పూటలో తిండి పెట్టిన భాగ్యానికే తమ సిరి సంపదలన్నీ తరిగిపోతాయా? గోల పెట్టే పీనాసి మనిషి కాదు వరలక్ష్మి. కష్టం సుఖం తెలుసుకోలేనంత జ్ఞానం లేని మనిషి కాదు. ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకెంత అవసరం లేకపోతే మన గుమ్మంలోకి వస్తారు?
ఊరికే తిండి దొరుకుతుందని ఎవరైనా పొరుగుళ్ళు వస్తారా అని కూడా అంటుంది అనుకుంటుంది వరలక్ష్మి. వరలక్ష్మి చికాకు కలిగించేందుకంటే ఆ వచ్చిన వాళ్ళు వీళ్ళ గుమ్మం ఎక్కగానే మహారాజులు అయిపోతారు. ఇక్కడెవరో వాళ్ళ దాన దాసీలు ఉన్నట్టు వాళ్ళ అన్ని పనులు వీళ్ళు చెయ్యాలి. వీళ్ళంటే ఇంకెవరు, వరలక్ష్మే. ఇళ్ళ దగ్గర ఎంతెంత పనులు చేసుకునే వాళ్ళైనా ఇక్కడికి వచ్చేటప్పటికి ఎంత దర్జాగా వస్తుందో. వాకిట్లో దారుడు దూరంలో నుయ్యి నీళ్లు పోసుకోవాలంటే గిలక మీద నుంచి నాలుగు చేపలు చులాగ్గా తోడుకోవచ్చు. అంత చిన్న పని కూడా చేసుకోరు. మగవాళ్ళ పని ఆడవాళ్ళ పని అన్నీ వరలక్ష్మి వంతే. వాళ్ళకి వేడినీళ్ళ స్నానాలలో చన్నీళ్ళ స్నానాలలో ఏ కనుక్కొని మరి నీళ్లు కాగబెట్టడమే, లేకపోతే చన్నీళ్లు బిందెలో తోడి స్నానాల దొడ్లో పని వేయడమే, ఏదైతే అది చెయ్యాలి. ఇళ్ళ దగ్గర అన్ని పనులు చేసుకునే ఆడవాళ్ళు కూడా వీళ్ళింటికి వస్తే ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టరు. అదేం చిత్రమో. ఒకసారి వరలక్ష్మి పినతండ్రి తోడల్లుడు ఒక ఆయన కోర్టు పని మీద వచ్చాడు. మనిషి నిక్షేపంలాగుంటాడు. స్నానానికి నాలుగు చేదలు నీళ్లు తోడుకోలేడు. ఆ అమ్మాయి కోర్టుకు వెళ్ళింది, నీళ్లు తోడి పడేయవే అంటాడు. ఏం మనిషి అనుకోవాలి. వరలక్ష్మి ఏదో పనిలో ఉంది. ఖాళీ చూసుకొని రావాలంటే రావచ్చు కానీ రావటం ఇష్టం లేక చెయ్యి ఖాళీ లేదు బాబాయ్, నూతి దగ్గరే బిందె ఉంది, స్నానాల దొడ్లో సబ్బు ఉంటుంది చూడండి అనేసింది ప్రాణాలు బిగబెట్టుకొని నీళ్లు తోడుకోమన్న అర్థంతో. రామూర్తి ఇంతెత్తున లేచాడు. బాగానే ఉంది మర్యాద, ఆ పని తర్వాత చేసుకోవచ్చు, ముందు నీళ్లు పడే అని వంటింట్లోకొచ్చి కేకలేశాడు. అంత మర్యాదలు చెయ్యాలనుకుంటే మీరు తోడి పడేయరాదు అనలేదు వరలక్ష్మి. అట్లాంటి పోట్లాట్లన్నీ అంతకు ముందే ఆ అమ్మాయి చుట్టాలు ఎదుట పెళ్ళాం ఏమన్నా అంటే తల తీసేసినంత అవమానంతో జరిగిపోతుందనుకుంటాడు రామ్మూర్తి. మొగాళ్ళం బయటపడేసి పదేసి గంటలు కష్టపడి ఇళ్ళకొస్తాం, మళ్ళీ ఇంట్లో కూడా చాకిరి చెయ్యాలా అంటాడు వెటకారంగా మాటి మాటికి. అతని వెటకారం చూస్తే వరలక్ష్మికి చికాకు పుడుతుంది. కష్టం సుఖం చెప్పుకున్నట్లు మాట్లాడుకోవాలి కానీ ఎదుటి వాళ్ళని వెటకారాలు చేస్తూ తీసి పారేసినట్టు మాట్లాడితే చాలా కష్టం వేస్తుంది వరలక్ష్మికి. ఒక్కొక్కసారి జవాబు చెప్పకుండా ఊరుకోదు. ఇంట్లో చాకిరి అంతా మిమ్మల్ని చెయ్యమంటున్నానా, మీరు చేస్తుంటే నేను తిని కూర్చుంటున్నానా? ఎప్పుడన్నా ఏ చుట్టమో పక్కమో వచ్చినప్పుడు ఏదైనా పని పడేస్తే కాస్త సాయం చెయ్యకూడదా అంటాను కానీ అంటుంది. అలాంటివన్నీ ఆడవాళ్ళు చూసుకోవాలి అంటాడా మొగాయన. ఎంతసేపు వాదించుకున్నా చివరికి జరిగేదేమీ ఉండదు. చుట్టాల ముందు అతనేదో అనడం, వరలక్ష్మికి కళ్ళనీళ్లు తిరగడం, వచ్చిన వాళ్ళ ముందు సిగ్గుచేటు తప్ప మొగుడుతో వాదించి లాభం లేదని అతన్ని పలకరించదు. రామ్మూర్తి స్వతహాగా బద్ధకస్తుడు. అతని పనులే అతను చేసుకోడు. అతనికి ఎప్పుడన్నా బుద్ధి పుట్టి పిల్లాన్ని తీయడమే సగం అనుకుంటాడు. రోజువారీ పనుల్లో ఏదన్నా పని చెయ్యాలని వరలక్ష్మి ఎప్పుడూ అనుకోదు. ఇంటి పనులన్నీ తనే సహాయ సునాయాసంగా చేసుకుంటుంది. పని గురించి వరలక్ష్మికి ఎప్పుడూ విసుగులేదు. కానీ ఆ వచ్చిన వాళ్ళు అంతగింత జ్ఞానం లేకుండా ఉంటారేమిటి? భర్త కూడా అంత కష్టసుఖం తెలియనట్టు ప్రవర్తిస్తాడేమిటి అనే వరలక్ష్మికి కష్టంగా ఉంటుంది. ఆయనకి కోర్టుకు వేలైంది, లేచి నీళ్లు పడై ముందు అని రామ్మూర్తి మళ్ళీ అనగానే వరలక్ష్మి చేతిలో పని ఆపి వీళ్ళ అలవాట్లు పాడుగాను అని చుట్టాన్ని మొగుణ్ణి తిట్టుకుంటూ లేచి బిందె నిండా నీళ్లు తోడి దొడ్లో పడేసి తాడు మీద తువ్వాలు పెట్టి ఇంట్లోకొచ్చింది. ఒక్కొక్కసారి అనుకుంటుంది వరలక్ష్మి, పోనీదు మగాళ్ళు పనులు చేస్తారా, నాలుగు పనులు ఎక్కువ చేస్తే నా కండలేం కరిగిపోతాయా అనుకుంటుంది తనకి తాను సమర్ధి చెప్పుకుంటూ. కానీ మళ్ళీ ఒక్కొక్కసారి చికాకు పడుతుంది, విసుక్కుంటుంది కూడా, తిట్టుకుంటుంది కూడా. చెప్పక్కర్లేదు. పనుల సంగతి అలా ఉంచి తిళ్ళ దగ్గర ఎన్ని నిష్టరాలో. కాస్త పెద్ద వయసు వాళ్ళైతే అతి చనువు చూపిస్తూ, అమ్మాయి ఏం వండుతున్నావు, మరీ హైదానా పడకు సుమా, కాస్త కూడా కాస్త కూర కాస్త చారులే అని ఇబ్బంది పడి చారు నీళ్లతో సరిపెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు మాట్లాడతారు. ఏం వండా ఏం వంకాయో బీరకాయో వండుతామని చెప్తే కూరగాయలు ఎలాగిస్తున్నారు ఏమిటి ఇక్కడ? మా ఊళ్ళోనైతే ఈ కూరగాయల కన్నా నీచు మాంసాలే చవకగా ఉన్నాయి. కోడిగుడ్డు ముప్పై పైసలేగా మాకు, ఇక్కడెంతో అని నెమ్మదిగా అటు లాగుతారు. ఇక్కడ నలభై పైస ఉంటుంది బాబాయ్. ఎంతైనా పల్లెటూరులో కొంచెం చవకగానే దొరుకుతాయన్నీ. అబ్బా, ఇక్కడ నలభై పైసలా గుడ్డు ఏం నుండిపోతున్నాయి? ఒక డజన్ గుడ్లన్నా తెచ్చాను కాను.
ఏదీ అనుకోకుండా బయలుదేరాను. డజను గుడ్లు తెస్తే మాత్రం ఎన్నాళ్ళుంటాయిలేండి. ఎక్కడ ధరల ప్రకారం అక్కడ గడుపుకోవలసిందే. అంతేలే మరి, ఏం చేస్తారు? అవసరానికి ఎంత ధరున్నా తెచ్చుకోవాలి అని చివరికి తేల్చడం. ఆ పూట ఆయన పళ్ళెంలో కోడిగుడ్డు అట్టు వేయకపోతే వరలక్ష్మికి బాగుండదు. అయ్యో ఇదేం పనమ్మాయి అనడం, సుఖంగా తినడం. కాస్త వరసైన ఆడవాళ్ళైతే ఇదిగో కోడలా, అదిగో మరగలా అనో వరస పెట్టి పప్పుచారుతో సరిపెడదామనుకుంటున్నావేమో, మాంసం పడకపోతే ఊరుకోమమ్మాయి అని హాస్యాల్లోకి దించుతారు. వాళ్ళ వాళ్ళన్నంత మాత్రాన వరలక్ష్మి మాంసాలు చేపలు వండకపోయినా ఆ మాటలన్నా మామూలే. కూరలతో అన్నాలు పెట్టాలంటే ఏమిటో తప్పు చేసినట్టు అనిపిస్తుంది వరలక్ష్మికి. వాళ్ళు అన్నాల ముందు కూర్చుంటూ ఆఖరికి నీ మాట నెగ్గించుకున్నావు, వంకాయ కూరేననమాట మా మొహాల్లోకి అని నవ్వు నవ్వుతున్నట్టే మాట్లాడి గుసుగుసు తినడం తిల్లు బీదమొహం బడిపంతులు కొంపల్లో ఇంతకన్నా ఏం మర్యాదలు జరుగుతాయి లెమ్మన్నట్లు మొహాలు పెట్టి, అయ్యో వచ్చే పోయే వాళ్ళతో మీరు మాత్రం ఏం చేయగలరులే అని దయతలిచి వంకాయ కూర తింటున్నట్లు మాట్లాడడం. ఒక ఆవిడైతే నా కోసం చేపలు పండండి వండండి అని తెగేసి అనలేదు, కానీ అంత పని చేసింది చివరికి. మీరు మాంసం చేపలు ఎన్నాళ్ళకొకసారి వండుకుంటారు అని కాలక్షేపానికి అడుగుతున్నట్లు అడిగేసింది ముందు. ఎప్పుడో గాని వండుకోం, చేపలైతే ఆయన బాగా తింటారు కానీ నాకసలు తిన్నగా వండడమే రాదు. ఆరు నెలకొకసారి కూడా వండుతానో లేదో అంది వరలక్ష్మి ఆవిడ పెద్ద ఆప్తురాలిగా. అయ్యో పిచ్చి మొహం నాన్న, సాయంత్రం తెప్పించుకోండి చేపలు, నేనొండి పెడతాను. ఒక్కసారి చూస్తే నీకే తెలుస్తుంది. మీ ఇద్దరికి ఎంత కావాలి? పావు కిలో అయితే రెండు పూటలు తినొచ్చు. సాయంత్రం తెప్పించు, నాలుగు ముక్కలు పులుసు పెట్టి నాలుగు ముక్కలు వేపు చేసి చూపిస్తాను అంది. ఒక్కసారి అని సరిపెట్టిందా? సాయంత్రం దాకా ఆ పాటే నాలుగైదు సార్లు పాడింది రామ్మూర్తి వచ్చాక కూడా. రామ్మూర్తి సంగతి తెలియందేముంది, అసలే ఎచ్చులు కోరు. కిలోన్నర చేపలు తెచ్చి పడేశాడు. ఆవిడ చక్కగా పొయ్యి దగ్గర చేరి అరకిలో నూనె పోసి రెండు కూరలు తయారు చేసింది. వేటగాడు మొత్తనైతే లేడీ మూడు కాళ్లతో నడిచిందని రామ్మూర్తి ఇంటికొచ్చే చుట్టాల వరుస అది. వాళ్ళ కోసం చేపలు మాంసాలు వండకపోతే కొబ్బరికూరు చేసి శనగపప్పు కూర, కొబ్బరికూరు పచ్చడి, క్యాబేజీ కొబ్బరికూరు, వంకాయ వండినా అందులో కొబ్బరికూరు, ఆ రకంగా అంతా కొబ్బరికాయలతో నడపాలి మర్యాదలన్నీ. మామూలుగా ఏ బీరకాయో దోసకాయో వండితే ఎంత నేరమో చుట్టాలంటే లెక్క లేకుండా నిష్ఠూరం నిష్కారం చేసినట్టే. మాంసాలు చేపలు వండుతామన్నామా, కాస్త కొబ్బరికాయ పచ్చడన్నా చెయ్యకూడదు, ఆ మాత్రం మర్యాద చేయడం ఎరగరు అని చుట్టాలు ఇళ్ళకు పోయి నిష్ఠూరాలు వేయడం బోలెడు సార్లైంది. వీలైనంత వరకు వరలక్ష్మి వచ్చిన వాళ్ళకి కోపం లేకుండా చెయ్యాలని చూస్తుంది. ఎంత చేస్తే మాత్రం ఏమిటి ఒరిగేది? వారం రోజుల క్రితం పిల్లోడికి కన్ను పోయినంత పనైంది. చుట్టాలు శుభ్రంగా టిఫిన్లు తిని కాఫీలు తాగి కబుర్లలో పడ్డారు. పిల్లాడు వాళ్ళ దగ్గరే ఆడుతూ గుమ్మం దగ్గర మెట్ల మీద నుంచి దొల్లి కింద పడ్డాడు. పెరట్లో వడియాలు ఎండలో నుంచి తీస్తున్న వరలక్ష్మి పిల్లోడు ఏడుపు విని పరిగెత్తకొచ్చే వరకు వాడు కింద పడే ఉన్నాడు. వరలక్ష్మి చప్పున పిల్లోణ్ణి తీసి భుజం మీద వేసుకుంది. చూస్తుండగానే వాడి నుదుట మీద బుసాబుసామంటూ నిమ్మకాయంత బొప్పి లేచింది. ఎండకట్టి రెప్ప మీద రాయి గీరుకుపోయింది. పిల్లాడు చేతుల్లో ఉండకుండా గిలగిలలాడుకుంటూ ఒక్కటే ఏడ్చాడు. వాడిని చూస్తుంటే వరలక్ష్మికి కళ్ళమ్మట నీళ్ళొచ్చేశాయి. ఆ రాయి కంటికి గుచ్చుకుంటే ఇంకేమన్నా ఉందా? ఎంత ప్రమాదం తప్పిందో! పిల్లోడు మెట్ల మీదకెళ్తుంటే కాస్త తీయకూడదు వాళ్ళు? చూడలేదేమో అనుకోటానికి తలుపు బార్లా తీసే ఉన్నాయి. పిల్లోడు పడ్డ తర్వాతైనా లేచి వచ్చి తీశారా? ఎక్కడో పెరట్లో ఉన్న తనకి ఏడుపు వినబడి తను పెరిగెత్తుకుంటూ వచ్చే వరకు వాళ్ళు అలాగే ఉన్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళని మనుషులనుకోవాలా, ఇంకేమన్నా అనుకోవాలా? పోనీ ఏమన్నా అవసరమైన సంగతులు మాట్లాడుకుంటున్నారా అంటే అది లేదు. హైదరాబాదు పెద్దదా, మెడ్రాసు పెద్దదా అని పోసుకోలు కబుర్లు. మెడ్రాస్కి హైదరాబాద్కి వంతేంటి? హైదరాబాదు తాడేపల్లి గూడెం అంతా ఉంటుంది, నేను చూశాగా అని ఒకరంటే, కాదులే హైదరాబాదు తాడేపల్లి గూడెం కన్నా పెద్ద బోలెడు పెద్దది, మద్రాస్ కన్నా కూడా పెద్దది అని ఇంకొకరు అనడము. ఆ మాట అంటే నేను ఒప్పుకోను సుమా, హైదరాబాదు మహా ఉంటే చీరాలంత ఉంటుందేమో అని మళ్ళీ మొదటి పెట్టనము. ఎందుకొచ్చిన కబుర్లో అది అని చంటిబిడ్డ మెట్ల మీద నుంచి పడితే ఒక్క పెద్ద మనిషి కదలడేమిటి? చీమ కుట్టినట్లయినా లేదా వాళ్ళకి? వరలక్ష్మి పిల్లోణ్ణి భుజానేసుకొని లోపలికి తీసుకొచ్చాక ఇప్పటికింకా ఆడాడా వెధవా, ఎప్పుడెళ్ళాడే, కాలు నిలవదే సన్యాసికి అంటున్నాడు పెద్దాయన. పిల్లాడు కేక కేవన్నాక దెబ్బ తగిలిందా అని అడగడం, కంగారు పడడం ఏమీ లేదు. వాళ్ళ పిల్లలైతే అలాగే చూస్తూ ఉంటారా అని ఆలోచిస్తే చాలా కోపం వచ్చింది వరలక్ష్మికి. పిల్లోడు పడుతూనే ఉంటాడు, లేస్తూనే ఉంటారు అని వరలక్ష్మికి తెలుసు గాని పిల్లలన్నాక దెబ్బ తగిలిందో తెగిందో గుచ్చుకుందో అని పెద్దవాళ్ళు కంగారు పడతారన్న సంగతి కూడా వరలక్ష్మికి తెలుసు. మా పిల్లోడు కాదు మాకెందుకు అన్నట్టు వాళ్ళుంటే అలాంటి వాళ్ళ కోసం పూట పూట అది వండి ఇది వండి నానా హైరాణ పడి మర్యాదలు చేయడం ఎందుకంట? ఒళ్ళు మండుకొచ్చింది వరలక్ష్మికి. పిల్లోణ్ణి తీసుకొని కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. జరిగిన సంగతి రామ్మూర్తికి చెప్తే వీడెక్కడ ఆడుకుంటున్నాడో వాళ్ళు చూశారా అన్నాడు. పోని పిల్లోడు గుక్కపట్టి ఏడుస్తుంటే లేవదీయొద్దు అంటే నువ్వొస్తావని ఊరుకున్నారేమోలే అన్నాడు. ఉన్నమాటే అన్నాడు. రామ్మూర్తి అయితే కూడా అలాగే చేసేవాడు. ఇంకేమంటుంది వరలక్ష్మి, బుద్ధి లేని మనుషులు అని అందరినీ కలిపి తిట్టుకొని ఊరుకుంటుంది. ఆ చుట్టాలు ఆ రాత్రే పోయారు గాని వాళ్ళ మీద కోపం తగ్గలేదు వరలక్ష్మికి. రెండు వారాల కిందట ఒక ఇంకో పెద్ద పీడ వదిలింది. చుట్టాలంటే హడలిపోయేలాగా చేశారు చేసి వెళ్ళారు వాళ్ళు. ఏడేళ్ల శని విరగైనట్టే ఉంది వరలక్ష్మికి ఇప్పటికీ. శకుంతల రామ్మూర్తికి చెల్లెలు సరసట పురు పురుడు పోసుకోవడానికి వచ్చింది. ఆసుపత్రిలో పరీక్ష చేయించుకొని వెళ్తారేమోననుకుంది మొదట వరలక్ష్మి. డాక్టరమ్మ పురిటికి ఇక్కడికే రమ్మన్నది అని వాళ్ళనేసరికి తెల్లబోయింది వరలక్ష్మికి. సత్ సత్రపలో గదులకి తీసుకునే వాళ్ళమే, అలాంటి చోటలే ఇబ్బంది పడతారు, మా ఇంటికి రండి అన్నాడు రామ్మూర్తి. సరే మన వాళ్ళుండంగా పరాయి చోట ఎందుకులేమ్మని ఇక్కడికే వచ్చామని చెప్పింది చూలింతరాలి మేనత్త కనకమ్మ. వరలక్ష్మికి రామ్మూర్తికి అడిగేదాకా మనసులో ఏమీ లేదు. రామ్మూర్తి కూడా రాగానే వాళ్ళని చూసి కాస్త తెల్లబోయారు. వాళ్ళని మీరే మీరే రమ్మన్నారంటగా అని వరలక్ష్మి కోపంగా అడిగేసరికి కంగారు పడ్డాడు. ఎప్పుడో అన్నాను, రెండు నెలల కిందట, నాకు గుర్తులేదు సరిగ్గా. బజారులో పోతూ ఉంటే వాళ్లే పిలిచారు. రిక్షాలో కూర్చొని శకుంతల పురిటికి మళ్ళీ వస్తామని, ఎక్కడో రూమ్ తీసుకుంటామని అంటుంటే మాట అంటే ఏం పోయిందిలేమ్మని మా ఇంటికి రండి అన్నాను అని నసిగాడు. అవును, చేసేదానికి నేనున్నానుగా, ఎవడో మర్యాదకి అన్నాను గాని వాళ్ళు నిజంగా వస్తారనుకున్నావా అని విసుక్కున్నాడు. పైగా అది వరస, ఏమన్నా అంటే వచ్చిన వాళ్ళ ముందు ఘర్షణ, ఏదో అనేస్తాడు. వాళ్ళ ముందు అల్లరి పడడం తప్ప ఏమీ ప్రయోజనం లేదు. అప్పటిక మా ఇంట్లో వల్ల కాదు, మీరెక్కడైనా గది చూచుకొని వెళ్ళండి అని చెప్పాలంటే రామ్మూర్తి చెప్పలేడు సరికదా వరలక్ష్మి కూడా చెప్పలేదు. ఒక పూటంతా వరలక్ష్మి చిరాకు పడింది. కానీ మళ్ళీ కాస్త మనసు సరిపెట్టుకుంది. పోనీలే, మనిషి అవసరం మనిషికుండదా? అంత మంచి చెడా లేకుండా ఉంటామా? వారం రోజులు కాస్తంత ఇబ్బంది పడితే వాళ్ళు దారిన వెళ్ళిపోతారు, ఎల్లకాలం చూచుకుంటామా అని నచ్చజెప్పుకుంది. వాళ్ళు కాస్త ఉప్పు పప్పు బియ్యం, కాసిన్ని వడియాలు, రెండు మూడు పచ్చళ్ళు అన్నీ తెచ్చారు. మరటా మరునాటి నుంచి కాసిన్ని పాలు ఎక్కువ తీసుకుంటే వెళ్ళేటప్పుడు లెక్క చూసి ఇస్తామన్నారు. వారం పది రోజుల్లో వెళ్తారనుకున్న వాళ్ళు తీరా కదిలేసరికి ఆరు వారాలు దాటింది. వారం రోజుల్లో పురుడు పురుడుకొస్తుందని చెప్పిందంట డాక్టరమ్మ. ఈసారి కాన్పు తర్వాత ఆపరేషన్ చేయించుకోవాలని ఆసుపత్రికి వచ్చారట. ఖర్చుల మాటేం కానీ వాళ్ళ బడాయిలు నాజూకులు చూసుకుంటే మాత్రం వరలక్ష్మికి చిరాకొచ్చేసింది. ఆ చూలింతరాలు రాగానే మంచం ఎక్కింది. మళ్ళీ దిగితే ఒట్టు. ఆవిడ మేనత్త పొద్దు పొద్దున పూలు కాస్త వంట దగ్గర సాయం చేసేది. సాయంత్రం పూట అదీ లేదు. తిండి తినంగానే రెండో మంచం ఎక్కి ప్రభో పత్రికో విజయచిత్రో పట్టుకునేది. ఆ విజయచిత్ర ఒక నెలన్నా చూడకుండానే మానకుండా చదివిందంట. చందా కూడా కడుతుందంట. ఎప్పుడు ఏ నెల అదరకపోతే విడిగా కొనుక్కొని అయినా చదువుతుందంట. గాని ఆ నెల మాత్రం ఆ నెల మానడం మాత్రం మానదట. నోరు తెరిస్తే సినిమా కబుర్లు. యాభై ఏళ్ళు దాటిన మనిషి, కాస్త కష్టం లేదు సుఖం లేదు. ఇంటి గురించో వాకిలి గురించో మగవాళ్ళ మంచి చెడుల గురించో కష్టసుఖాల గురించో మాటలు రావు. ఎప్పుడూ సినిమాల గోలే. గంటకొకసారి పంచదార నీళ్లు తాగటం, చీకట్నే లెగవంగానే అదరాబదరా మొహం కడిగి కాఫీ తాగేలోపే కూరగరిటెతో గరిటెడు పంచదార మజ్జిగిన్నెలో నీళ్లు కలిపి అబ్బా ఏం పుడుకో పాడు పాడు పుడుకు అంటూ తాగేసేది. నీళ్ళన్నీ తాగి గిన్నె అక్కడ పడేస్తే గిన్నె అడుగున చాగెడు పంచదార కరక్కుంటానే ఉండేది. మళ్ళీ ఎనిమిది గంటలకో గంటలకో గ్లాసు, పది గంటలకో ఒక గ్లాసు, ఒంటి గంటకో గిన్నెడు, నాలుగు గంటలకో గిన్నెడు, రాత్రి పది గంటల వరకు పంచదార నీళ్లు తాగుతూ ఉండడమే. చెప్తే నమ్ముతారో లేదో ఆ ఆరు వారాల్లో ఆరు కిలోల పంచదార తాగేసింది. వాళ్ళ డబ్బులు పెట్టి ఇప్పుడు పావు కిలో, అప్పుడు అర్ధ కిలో చొప్పున మొత్తం మీద రెండు కిలోలు మాత్రం కొన్నారు. ఏమన్నా అన్నా బాగుంటుందా? నోరు నొక్కుకొని ఊరుకోవడమే. వాళ్ళు పంచదార వేరే డబ్బాలో పోసి అదే వాడుకోమని చెప్దామనుకుంది. కానీ వరలక్ష్మికి ఆ ఆలోచన వచ్చేటప్పటికే రెండు వారాలు దాటింది. ఇంకెన్నాళ్ళు ఉండి చేస్తారులే అని ఇంకొక రెండు వారాలు ఊరుకుంది. ఎప్పటికప్పుడు అలాగే ఆగిపోయింది. అంత వయసు వచ్చిన మనిషే గాని కనకమ్మకి ఎప్పుడూ ఏదో తినాలని తాగాలని ఒకటే రంది. పాడు మనిషి రాను రాను చీదర పుట్టేసింది మనిషిని చూస్తుంటే వరలక్ష్మికి. ఇక చూలింతరాలి సంగతి చెప్పనే అక్కర్లేదు. అపురూపమో వరలక్ష్మికి ఆశ్చర్యమేసింది. భోజనానికన్నా లేచి వచ్చేది కాదు. అత్తయ్య ఇక్కడికి తీసుకురావే అని గారంగా కూర్చేది. ఆ అత్తగారు ఆ పని కాస్త వరలక్ష్మికి పురమాయించేది. పళ్ళెంలో కాస్త అన్నం పెట్టి దానికియ్యమ్మా వరాలు అని బతిమలాడేది. రెండు మూడు పూట్లు అలాగే అయ్యాక ఇక పూట పూట ఆ పని వరలక్ష్మి చెప్పకుండానే చేసింది. శకుంతల అన్నం తిన్నాక ఎంగిలి పళ్ళెం బయటికి విడే పడేయాలన్నాక లేచేది కాదు. ఏమీ అనుకోకు గాని పళ్ళెం కాస్త బయట పడేయ్ వదినా అని ఎంగిలి పళ్ళెం వరలక్ష్మికి చేతికిచ్చేది. రెండు మూడు పూటలు అలా చేసి వరలక్ష్మి వరలక్ష్మికి ఒకరోజు ఒళ్ళు మండి శకుంతలకి మజ్జిగ పోయడం అయిపోయినాక పిల్లాన్ని చంకన వేసుకొని ఏదో పని పెట్టుకొని పొరుగింటికి పోయి కూర్చుంది. గంట తర్వాత వస్తే ఆ పళ్ళెం అలాగే ఈగలు వాలుతూ మంచం కింద ఉంది. అత్తాకోడళ్ళిద్దరూ గురక తీస్తున్నారు. వీధి తలుపులన్నా జారవేయకుండా ఏ కుక్కన్నా జొరబడి వచ్చిందేమోనని వరలక్ష్మి పిల్లోని కిందకి దించి వంటింట్లోకి పరిగెత్తింది. అట్నుంచొచ్చి చూస్తే సరికి పిల్లాడు ఎంగిలి పళ్ళెంలో నీళ్ళన్నీ మీద పోసుకొని పళ్ళెం బోర్లా పడేసి దాని గచ్చు మీద గచ్చు మీద సానబడుతున్నాడు. వాడి గోలకి అత్తాకోడళ్ళిద్దరూ లేచారు. వరలక్ష్మికి కోపం ఆగక ఎంగిలి పళ్ళెం కాస్త బయటపడేయకూడదూ? నేనొచ్చేటప్పటికి ఈగలు ముసురుతూ ఇక్కడే ఉంది. పిల్లోడు తిరిగే ఇల్లు కింద ఏం పెట్టినా లాగి పాడు చేస్తాడు అంటూ పిల్లాన్ని రెక్క పెట్టుకొని దొడ్లోకి దొడ్లోకి తీసుకుపోయి శుభ్రంగా నీళ్లు పోసి తర్వాత గదంతా కడిగింది. నడువంతా ఒక్కటే నొప్పి వదినా, రాత్రి పగళ్ళు ఒకటే నములుడు. ఈ చట్ట ఈ చట్టతో ఈడ్చుకుంటూ ఏం వెళ్ళలనే అని మంచం కింద పెట్టాను. అత్తయ్య లేచి తీయనే తీయదు. ఇంతలోకి నీ కొడుకొచ్చి గుమ్మరించాడు. చిలిపి వెధవ అని పిల్లోడి బుగ్గలాగి ఎక్కడ లేని ప్రేమ ఒలిచి ఒలికిరించింది. వరలక్ష్మికి కోపం పోయేటట్టు చెయ్యాలని చూసింది శకుంతల. అంత జరిగినా మర్నాటి నుంచి మళ్ళీ అదే పని. ఒకసారో రెండుసార్లో మాత్రం శకుంతల తన పళ్ళెం తనే కడిగి పెట్టింది. మిగతా రోజులన్నీ ఆ పని వరలక్ష్మే చేసింది. శకుంతల స్నానానికి నీళ్లు కాగబెట్టి దొడ్లో పడేయడం, వీపు తోమడం, తలంటుకుంటుంటే కుంకుడుగాయ పులుసు పొయ్యడం, అబ్బా చేతులు పీకుతున్నాయి వదినా అంటే ఆ జుట్టు కూడా తనే రుద్దడం, అప్పుడప్పుడు శకుంతల చీర కూడా పిండి ఆరేయటం అన్నీ వరలక్ష్మే చేసేది. శకుంతల మేనత్త ఎందుకు వచ్చిందో కానీ ఆ వంట దగ్గర తప్ప ఒక్కరి పని కూడా ముట్టుకునేది కాదు. ఎప్పుడన్నా నాలుగు అంట్లు తోమాల్సి వస్తే పనిదాన్ని పెట్టుకోలేదేం వరాలు, నాలుగు రూపాయలు పారేస్తే నిక్షేపంలా అదే చేసిపోయేది అని మొదలెట్టేది. వచ్చిన్నాడే వాళ్ళు పని మనిషి లేదేమని అడిగితే వరలక్ష్మి అన్నీ చెప్పింది. నాలుగిళ్ళలో చేసే వాళ్ళకి ఒక టైం ప్రకారం రావటం కుదరదు. తెల్లారిన దగ్గర నుంచి వాళ్ళ కోసం చూస్తూ ఉండాలి. అంట్లు అక్కడే పారేసి కూర్చోవడం అంటే నాకు బాగుండదు. వాళ్ళు శుభ్రంగా కూడా చెయ్యరు. ఏం చేయగలరు పదిళ్ళలో చేసేవాళ్ళు? వాళ్ళ పని నాకు నచ్చదు. పిల్లాడు అస్తమాను గదుల్లో పాకులాడుతాడు అని రోజు తడిగుడ్డతో గదులు తుడుస్తాను. రోజు అంత శుభ్రంగా మన పనులు చేస్తూ కూర్చుంటే వాళ్ళ కడుపుకెలా నిండుతాయి? యాభైలో అరవైలో జీతాలివ్వగలమా? పనికి తగ్గట్టు జీతం కూడా వాళ్ళతో అది శుభ్రంగా చెయ్యి, ఇది శుభ్రంగా చెయ్యి అని సాధించి పని చేయించుకోవాలంటే నా మనసు ఒప్పదు. ఇంటి పనన్నా చేసుకోపోతే నాకింకేం పనుంది అని పని మనిషిని ఎందుకు పెట్టుకోలేదో చెప్పింది వరలక్ష్మి మొదట్లోనే.